నమస్కారం. స్థల పురాణం కార్యక్రమానికి స్వాగతం. నివాస యోగ్యమైన పవిత్ర స్థలాలను ఆలయాలు అనుకుంటే, దైవం కొలువయుండే అతి పవిత్ర ప్రదేశాలను దేవాలయాలుగా భావించవచ్చు. విద్యాలయాలు, వైద్యాలయాలు, న్యాయాలయాలు, దేవాలయాల్లో దేవళాలు దైవారాధనలు నిలయాలు. సర్వాంతర్యామి స్వయంగా అవతరించిన స్వయం వ్యక్త స్థలాలు దివ్య దేవాలయాలుగా కీర్తి ప్రతిష్టలు పొందాయి. దేవతలు దైవాలను ప్రతిష్ఠించిన దివ్య స్థలాలు దేవతా ప్రతిష్ఠిత ఆలయాలుగా పిలువబడుతున్నాయి. మహర్షులు, తపోసిద్ధులు దేవతా విగ్రహాల ప్రతిష్ఠ చేసిన ప్రదేశాలను సిద్ధస్థల దేవాలయాలుగా, పురాణ ప్రాశస్త్య ప్రదేశాల్లో నిర్మించిన ఆలయాలను పౌరాణిక విశిష్ట దేవాలయాలుగా మనం కీర్తిస్తున్నాం. ఇక చక్రవర్తులు, మహారాజులు, రాజపోషకులు, జమీందారులు, భక్తులు నిర్మించిన దేవాలయాలను మానుష స్థల దేవాలయాలుగా మనం పిలుస్తున్నాం. ఏలూరు శనివారపుపేట శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం 1000 ఏళ్లకు పూర్వం నిర్మించినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. ఆలయానికి తూర్పు ముఖాన నిర్మించిన గాలిగోపురం వేంగి చాళుక్య రాజుల కళా వైభవానికి నిదర్శనంగా దర్శనమిస్తోంది. ఈ ఆలయ వైభవాన్ని, గాలిగోపుర విశిష్టతను ఈ వారం స్థల పురాణంలో చూద్దాం.
సర్వకళాశోభిత ఆధ్యాత్మిక నిలయమే ఆలయం. దేవాలయంలో ఎంతో నియమనిష్టలతో సర్వదేవతల ఆరాధన జరుగుతుంది. ఆలయంలో క్షేత్ర పాలకులు, పరివార దేవతలు, అధిదేవతలు ఉంటారు. ప్రధాన దేవాలయంలో ఆరాధ్యనీయ దైవం పూజలందుకుంటూ ఉండగా ఇతర ఉపాలయాల్లో ఎందరో దేవతామూర్తులు కొలువై ఉండి భక్తులకు దర్శనమిస్తారు. ఆలయం లేని ఊరిలో అరక్షణం సైతం ఉండరాదని పెద్దలు చెబుతుంటారు. మానవులను సన్మార్గవర్తనులుగా, సమస్త విజ్ఞానమూర్తులుగా తీర్చిదిద్దేవి బడులు, గుడులు. సకల భువన రక్షకుడు, సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు భగవంతుడు. ఆ దేవదేవుడు సదా కొలువై ఉండే దేవాలయంలో ఎన్నో విశిష్టతలు మనకు కనిపిస్తాయి. ఏలూరు శనివారపుపేటలోని అతి ప్రాచీన చెన్నకేశవస్వామి దేవాలయంలో అతిపెద్ద గాలిగోపురం నెలకొని ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 100 అడుగుల ఎత్తున ఈ గాలిగోపురం నిర్మితమైంది.
వెయ్యేళ్లకు పూర్వం వేంగి చాళుక్యులు ఈ పవిత్ర ప్రాచీన ఆలయాన్ని నిర్మించినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. ఈ ప్రాచీన దేవళాన్ని శనివారపుపేట జమీందార్లు, నూజివీడు జమీందార్లు అభివృద్ధి చేసినట్టు చరిత్ర వెల్లడిస్తోంది. ఆలయ వైభవం ఒక ఎత్తైతే ఇక్కడి గాలిగోపురం విశిష్టత మరో గొప్ప విషయమని స్థానికులు, భక్తులు తెలియజేస్తున్నారు. ఏలూరు జిల్లా మొత్తంలో ఎక్కడా ఇంత పెద్ద గాలిగోపురం లేదని అంటున్నారు. ఆలయ ప్రవేశంలో ఆకాశమంత ఎత్తున ఉన్న అతిపెద్ద గాలిగోపురాన్ని చూసిన చూపరులు ఆశ్చర్యచకితులవుతారని స్థానికులు తెలియజేస్తున్నారు.
సకల దేవతల నిలయంగా కీర్తింపబడే ఆలయంలో అణువణువున పవిత్రత కనిపిస్తుంది. దేవాలయంలోని ప్రతి భాగంలో ఎన్నో విశేషాలు దర్శనమిస్తాయి. ఆలయాల్లో ఆది దేవతలు ఉంటారు, పరివార దేవతలు ఉంటారు, క్షేత్రపాలకులు ఉంటారు. అదేవిధంగా ప్రతి ప్రాచీన దేవాలయంలో గాలిగోపురం ఉంటుంది. ధ్వజస్తంభం, బలిపీఠం, వాహన మండపం, రంగమంటపం, ఆలయ శిఖరం ఇలా ఎన్నో ఉంటాయి. సదా భగవంతుడు కొలువై ఉండే దివ్య ప్రదేశమే ఆలయం. ప్రసిద్ధ ప్రాచీన దేవాలయంగా పేరొందిన ఈ చెన్నకేశవస్వామి దేవాలయం ఏలూరు శనివారపుపేటలో 1000 ఏళ్లకు పూర్వం నిర్మించినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది.
భారతావనిలో ఎందరో మహారాజులు, చక్రవర్తులు, రాజ్య పాలకులు అటు పాలనా దక్షత చూపడం, శత్రు దుర్భేద్య కోటలు నిర్మించడంతో పాటు శతాబ్దాలు గడిచినా చెక్కు చెదరని దివ్యమైన దేవళాలను అద్భుత రీతిలో నిర్మించారు. ఆ ఆలయాల ధూపదీప నైవేద్యాలకు, ఆలయ అభివృద్ధికి మాన్యాలు అందించి వితరణశీలత ప్రదర్శించారు. ఇందులో చోళులు, పల్లవులు, చాళుక్యులు ఎన్నెన్నో అద్భుత దేవాలయాలు నిర్మించారు. ఏలూరు శనివారపుపేట చెన్నకేశవస్వామి దేవాలయాన్ని 10వ శతాబ్దంలో వేంగి చాళుక్యులు నిర్మించినట్టు చరిత్రకారులు వెల్లడిస్తున్నారు. ఈ ఆలయం తూర్పు దిశగా చాళుక్య ప్రభువులు నిర్మించిన గాలిగోపురం ఎంతో విశిష్టత సంతరించుకుంది. పురాతన చెన్నకేశవస్వామి ఆలయ గాలిగోపురంపై చెక్కిన శిల్పాలు భారతీయ శిల్పకళా నైపుణ్యానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తున్నాయి.
నాటి వేంగి చాళుక్య రాజుల కళా వైభవానికి ఈ గాలిగోపురం నిండు నిదర్శనంగా దర్శనమిస్తోంది. గాలిగోపురంపై ఎన్నో శతాబ్దాలకు పూర్వం నిర్మించిన శిల్పాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా కనిపిస్తున్నాయి. రామాయణం, భారతం, భాగవతం కథనాలతో శిల్పకళా శోభితంగా తీర్చిదిద్దిన ఈ కట్టడాలను చూసి చూపరులు అచ్చెరువొందుతున్నారు. యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వగణాలు, ఆళ్వార్ల చరిత్ర, కాళీయ మర్దనం, శ్రీరామ పట్టాభిషేకం ఇలా ఎన్నో అద్భుత శిల్పకళా ఘట్టాలు ఈ 100 అడుగుల గాలిగోపురంపై 1000 ఏళ్ల క్రితం తీర్చిదిద్దారు.
10వ శతాబ్దంలో చాళుక్య రాజులు ఈ విశిష్ట దేవాలయాన్ని నిర్మించినట్టు అటు ఆలయ చరిత్ర చెబుతుండగా, ఇటు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ దీనిని ధృవీకరిస్తోంది. చిన్న తిరుపతిగా పేరొందిన ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం శనివారపుపేట చెన్నకేశవ స్వామి ఆలయాన్ని దత్తు తీసుకుంది. దేవాలయానికి తూర్పు ముఖాన అద్భుత రీతిలో దర్శనమిస్తున్న గాలి గోపురం నాటి వేంగి చాళుక్య రాజుల కళా వైభవానికి నిదర్శనంగా కనబడుతోంది.
ఏలూరు జిల్లాలోనే అతిపెద్ద గాలిగోపుర దేవళంగా పేరు పొందిన శనివారపుపేట శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో స్వామివారు భక్తజన వరదుడిగా పేరు పొందారు. ఈ ఆలయంలో మొక్కులు మొక్కుకుని 108 ప్రదక్షిణలు చేస్తే అన్ని కష్టాలు తొలగి సర్వశుభాలు కలుగుతాయని భక్తులు చెబుతున్నారు. స్వయం వ్యక్త స్వయంభూ శనివారపుపేట చెన్నకేశవస్వామి ఆలయం ఎంతో ప్రాచీనమైందని, అతి పవిత్రమైందని ఆలయ అర్చక స్వామి చెబుతున్నారు. క్లేశములు అంటే కష్టాలు, బాధలను తొలగించి ఇహపర సౌఖ్యాలు అందజేసే దేవాది దేవుడు చెన్నకేశవ స్వామి అని ఆయన తెలిపారు. ఈ ఆలయంలో నిష్ఠా గరిష్టంగా 108 ప్రదక్షిణలు చేసి భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తే అపజయం అనే మాటకు తావుండదని, అన్నింటా విజయాలే లభిస్తాయని చెప్పారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని త్రికరణ శుద్ధిగా ప్రార్థనలు చేసిన ఎందరో నిరుద్యోగులు ఉద్యోగులుగా మారారని, అవివాహితులకు వివాహాలు జరిగాయని, కష్టాల కడలిలో తేలియాడిన ఎందరో తమ కష్టాల నుంచి బయటపడ్డారని, ఇవన్నీ భక్తులు తమ అనుభవాలుగా తెలియజేశారని ఆయన చెప్పారు.
ఏలూరు మండలం శనివారపుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం ద్వారకా తిరుమల దేవాలయానికి దత్తత ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి దేవస్థానం. ఈ దేవస్థానానికి ద్వారకా తిరుమల దేవస్థానం చైర్మన్ శ్రీ ఎస్వి సుధాకర్ రావు గారు, ఈవో గారు శ్రీ వేంద్ర త్రినాథరావు గారు వారి యొక్క పర్యవేక్షణలో ఈ చెన్నకేశవ స్వామివారి ఆలయం దినదిన ప్రవర్ధమానమై విరాజిల్లుతున్నది. ఈ చెన్నకేశవ స్వామివారి ఆలయం ఏలూరికి 5 కిలోమీటర్ల సమీపంలో వేంచేసి ఉంది. ఈ దేవాలయం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు చాళుక్య రాజుల నాటి ఆలయంగా దీన్ని వాళ్ళు నిర్ణయం చేశారు. సుమారుగా 10వ శతాబ్దంలో ఈ దేవాలయం ఇక్కడ చాళుక్య రాజులు నిర్మించడం జరిగింది. స్వామి స్వయంభూ శ్రీ చెన్నకేశవ స్వామి వారు స్వయం వ్యక్తంగా ఇక్కడ వెలిసి పూజలు అందుకుంటున్నారు.
శివకేశవులకు భేదం లేదని సమస్త శాస్త్రాలు చెబుతున్నాయి. సకల కళా కోవిదులు, పండిత శ్రేష్ఠులు, ఘనాపాటీలు, ఆధ్యాత్మిక గురువులు వెల్లడిస్తున్నారు. ఆకాశం నుంచి వర్షించిన వర్షపు నీరు అన్ని విధాలా కలిసి చివరికి సముద్రానికి చేరుకుంటుంది. అదేవిధంగా సమస్త దేవతలకు చేసిన నమస్కారం అంతటా వ్యాపించి ఉన్న ఆ దేవదేవునికే చెందుతుంది. ఇదే రీతిలో భావించి ఇక్కడ అనుబంధ ఆలయాలు, ఉపాలయాల్లో భక్తులు పూజాదికాలు చేస్తారు.
ఏలూరు శనివారపుపేట ప్రాచీన చెన్నకేశవ స్వామి దేవాలయంలో అనుబంధ దేవాలయంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి నెలకొని ఉంది. ఇదే కాక ఈ దేవళంలో ఎన్నో ఉపాలయాలు ఉన్నాయి. అతి ప్రాచీన దేవాలయంగానే కాక భక్తుల కోరికలు తీర్చే మహత్తర దేవాలయంగా ఈ ఆలయం పేరు సంతరించుకుంది. స్వయం వ్యక్త స్వయంభు ఆలయంగా పేరొందిన చెన్నకేశవ స్వామి ఆలయంలో స్వామివారు భక్తజన బాంధవుడిగా, భక్తజన వరదుడిగా పేరు పొందారు.
రాజులు, రాజ్యాలు కాలగర్భంలో కలిసిపోయిన ప్రాచీన దేవాలయ వైభవం, నాటి శిల్పకళా కట్టడాలు, గాలిగోపుర నిర్మాణాలు ఇప్పటికీ దర్శనమిస్తున్నాయి. అయితే ఈ పవిత్ర దేవళాలు, మహోన్నత గాలిగోపురాలపై మధ్యకాలం నాటి కొందరు నిర్లిప్త వైఖరి, నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడంతో ఆలయ వైభవం తిరోగమించింది. అయితే నూజివీడు జమీందార్ మేక ప్రతాప అప్పారావు హయాంలో తిరిగి పూర్వ వైభవం సంతరించుకుంది. చిన్న తిరుపతిగా విశిష్ట ఖ్యాతి గడించిన ద్వారకా తిరుమల శ్రీ చిన వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి అనుబంధ ఆలయంగా శనివారపుపేట చెన్నకేశవ స్వామి దేవాలయం విరాజిల్లుతోంది. అన్ని పర్వదినాల్లో అద్భుత రీతిలో ఇక్కడ స్వామివారికి ఉత్సవాలు, వేడుకలు, కైంకర్యాలు శాస్త్ర సమ్మతంగా నిర్వహిస్తున్నారు. శ్రీ చెన్నకేశవ స్వామివారికి శ్రావణమాసంలో కళ్యాణ మహోత్సవాలు, ధనుర్మాసంలో ప్రత్యేక పూజలు, తిరుప్పావై పఠనం, సంక్రాంతి పర్వదినాల్లో శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, భోగి పండుగనాడు గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తామని దేవాలయ ప్రధాన అర్చక స్వామి వెల్లడించారు.
కేశవస్వామి, ఇక్కడ చెన్నకేశవస్వామి, కేశవ అనగా తీసివేసేటువంటి వాడు, అంటే బాధలు, క్లేశములు అంటే బాధలు, బాధల్ని తొలగించేటువంటి స్వామి చెన్నకేశవ స్వామి. స్వామి ఇక్కడ భక్తులు అనేక ఇబ్బందులతో స్వామివారి ఆలయానికి విచ్చేసి వివాహం కానివారు కానివ్వండి, ఉద్యోగం గురించి ప్రయత్నం చేసేవారు కానివ్వండి, ఇలా అనేక మంది గ్రహదోషాలు రీత్యా కూడా ఈ దేవాలయానికి విచ్చేసి స్వామివారికి తమ యొక్క బాధలు విన్నవించుకుని 108 ప్రదక్షిణములు చేసి స్వామికి ఆర్తితో విన్నవించుకుంటే స్వామి ఎంతోమందికి ఇక్కడ ప్రదక్షిణాలు చేసి స్వామివారిని తలుచుకుని స్వామివారిని ప్రార్థించితే ఇక్కడ ఎంతోమందికి ఉద్యోగాలు, వివాహాలు, సంతానము ఇటువంటివి కలిగినాయి. అటువంటి క్లేశములను, మనుషుల యొక్క క్లేశములు అంటే పాపములు, దానిని రూపుమాపేటువంటి స్వామి కేశవస్వామి. కాబట్టి క్లేశములను పాపకొనటం కోసం భక్తులందరూ కూడా స్వామివారిని ఇక్కడ దర్శించుకుని ఎన్నో ఏళ్లగా స్వామివారిని దర్శించుకుని వారి యొక్క కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ గాలిగోపురం మన పశ్చిమ గోదావరి జిల్లాలోనే అతిపెద్ద గాలిగోపురం, 100 అడుగుల గాలిగోపురం. ఈ గాలిగోపురాన్ని శనివారపేట జమీందారులు, నూజివీడు జమీందారులు ఈ యొక్క గాలిగోపుర నిర్మాణం చేపట్టారని చెబుతూ ఉంటారు. ఇక్కడ స్వామికి పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం. శ్రావణ మాసం నెల రోజులు పూజలు, ధనుర్మాసం పూజలు విశేషంగా జరుగుతాయి. ప్రతినిత్యము ధనుర్మాసం పూజలు, తిరుప్పావై సేవాకాలం, హారతులు, నీరాజన మంత్రపుష్పములు, విశేష విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం, ఈ కార్యక్రమాలన్నీ ఎంతో వైభవంగా జరుగుతాయి. భోగి పండుగ నాడు గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. పాల్గొన మాసంలో శ్రీదేవి భూదేవి సమేతమైనటువంటి చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ద్వారకా తిరుమల స్వాములతో యాజ్ఞికులచే ఎంతో అంగరంగ వైభవంగా కార్యక్రమాలు 7 రోజుల పాటు జరుగుతాయి.
మానీలు, వితరణశీలురు, నూజివీడు జమీందారులు దేవాలయంలో స్వామివారికి నిత్య నైవేద్యాల కోసం వందలాది ఎకరాలు మాన్యంగా సమర్పించినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. స్వామివారి కళ్యాణ మహోత్సవాల కోసం దేవాలయం సమీపంలో మండపాన్ని నిర్మించారని, స్వామివారికి నిలువెత్తు బంగారం సమర్పించి వజ్ర వైడూర్య ఆభరణాలు సమకూర్చారని ఆలయ చరిత్ర వెల్లడిస్తోంది. వేంగి చాళుక్యుల కాలంలో వైభవోపేతంగా నిర్మితమైన శనివారపుపేట శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయానికి అనంతర కాలంలో ఆదరణ కరువైందని, నూజివీడు జమీందారులు ఈ ఆలయ అభివృద్ధికి విశేష కృషి చేశారని ప్రముఖ పర్యావరణవేత్త, సామాజిక కార్యకర్త బీకేఎస్ అయ్యంగార్ వెల్లడించారు.
ఆలయ విశిష్టతను తాను పురావస్తు శాఖకు తెలియజేశానని, ఆ శాఖ అధికారులు ఆలయాన్ని పునరుద్ధరించారని, ఇందులో తన వంతు సాయం చేయడం తన అదృష్టంగా, పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని అయ్యంగార్ చెప్పారు.
వేంగి చాళుక్యుల కాలంలో దేవాలయానికి ప్రాణప్రతిష్ఠ జరిగిందని, ఆ రాజుల హయాంలో ఎంతో వైభవంగా ఆలయం భాసిల్లిందని ఆలయ చరిత్ర చెబుతోంది. అయితే అనంతర కాలంలో ఆలయానికి ఆదరణ కరువై శిథిలావస్థకు చేరింది. ఈ నేపథ్యంలో నూజివీడు జమీందార్ మేక ప్రతాప అప్పారావు ఆలయ అభివృద్ధికి పాల్పడి పునఃప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. మరోవైపు పర్యావరణవేత్తల సూచనలతో పురావస్తు శాఖ అధికారులు, ఆలయ అధికారులు గాలి గోపుర పరిరక్షణకు కృషి చేశారు.
గాలిగోపురంపై శిల్పాలు మహాభారత, రామాయణ దృశ్య కావ్యాలను అప్పటి ప్రజలకు అర్థమయ్యే రీతిలో శిల్పులు చెక్కినట్టు పర్యావరణవేత్త అయ్యంగార్ తెలిపారు. నూజివీడు జమీందారులు ఈ ఆలయ అభివృద్ధి కోసం విశేషమైన కృషి చేశారని, స్వామివారి నిత్య కైంకర్యాల కోసం భూదానం చేశారని, బంగారం, వజ్ర వైడూర్యాలు కానుకలుగా సమర్పించారని ఈ విషయాలను ఆలయ చరిత్ర తెలియజేస్తోందని ఆయన చెప్పారు. 1000 ఏళ్ల చరిత్ర ఉన్న ఇంతటి అతి ప్రాచీన దేవాలయం ఈ ప్రాంతంలో ఉండడం తమ అదృష్టమని ఏలూరు వాసులు భావిస్తారని ఆయన తెలిపారు.
దీనికి ఎంతటి వైభవం ఉంది అంటే వేంగి చాళుక్యుల కాలం నాటి, విజయనగర కాలం నాటి, ఆ తర్వాత కాలంలో అనేక రకాల రెడ్డి రాజుల కాలంలో కూడా రాజాదిరాజులందరూ కూడా చాలా పోషకులుగా వ్యవహరించడం కాకుండా ప్రధానంగా జమీందారుల కాలంలో ఇంకా వైభవాన్ని సంతరించుకున్న అద్భుతమైన గాలిగోపురం. దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ మండపం మీద మనకు చూసినట్లయితే అద్భుతమైన శాసనం ఉంది. 18వ శతాబ్దంలో రాజా నరసింహప్పారావు గారు వారు ఇక్కడ తమ ఎత్తు తులాభారం తూగి ధనకనక వస్త్ర వజ్ర వైడూర్య మరకత మాణిక్యాలు అన్నీ కూడా ఆ రోజుల్లో ఉన్న కళాకారులకి, ఇక్కడున్న అర్చకులకి, అలాగే ఇక్కడున్న స్థానాచార్యులకి, అలాగే ఇక్కడున్న నృత్య కళాకారులకి, వీళ్ళందరికీ కూడా ఇక్కడున్న వివిధ వృత్తుల వాళ్ళకందరికీ కూడా వాటిని సమర్పించినట్లుగా ఇక్కడ ఆధారం. మన ఇటువంటిది అద్భుతమైన శాసనం మనకి అమరావతిలో కనపడుతుంది. శ్రీకృష్ణదేవరాయలు వారు అలాగే తులాభారం తూగి వారు ఆ రకమైన కానుకలన్నింటినీ కూడా అక్కడున్న అర్చకులకి, కళాకారులకి అందరికీ కూడా వారు సమర్పించినట్టుగా తెలుస్తుంది. అదే నేపథ్యంలో ఇక్కడ కూడా 18వ శతాబ్దంలో అద్భుతమైన శాసనం ఉంది. ఆ శాసనాన్ని అనుసరించి కూడా అంతటి వైభవం తర్వాత పునరావృతం అదేవిధంగా దీన్ని కొనసాగించడానికి అనేక మంది కృషి చేసిన తర్వాత దేశకాలమాన పరిస్థితులను అనుసరించి ఈ చరిత్ర పట్ల సరైన పరిజ్ఞానం లేని అధికారులు రావటం, ఈ చరిత్ర పట్ల నిర్లక్ష్య వైఖరి వహించే పరిస్థితులు ఏర్పడడం వల్ల గాలిగోపురాన్ని కానీ ఆలయాన్ని కానీ ఉనికి ప్రశ్నార్థకమైన నేపథ్యంలో మేము దాని మీద తీవ్రమైన స్థాయిలో స్పందించి మేము చేసిన పోరాటానికి ఆ ఫలితంగా గాలిగోపురానికి అన్ని శాఖలు కూడా, ప్రభుత్వ శాఖలు కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించి ఈ రోజున చరిత్రని ఈ విధంగా నిలబడడానికి మరో 300 సంవత్సరాలు ఈ చరిత్రని నిరాఘాటంగా కొనసాగించే విధంగా అందరికీ కూడా చూపించే విధంగా నిలబెట్టడానికి ఉపయోగపడింది.
అతి ప్రాచీన శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం శిథిలావస్థకు చేరుకోవడంపై ఏలూరుకు చెందిన పలువురు పర్యావరణవేత్తలు, విద్యావేత్తలు, న్యాయవాదులు ఆందోళన చెందారు. పురావస్తు శాఖకు ఈ విషయాన్ని తెలియజేసి ప్రాచీన కట్టడాలను కాపాడాలని అభ్యర్థించారు. ఆలయ పునరుద్ధరణ పనులు పురావస్తు శాఖ చేపట్టింది. ఆలయ పునర్నిర్మాణానికి సాయం చేసే అదృష్టం తనకు కలిగిందని, ఇది తన పూర్వజన్మ సుకృతం అని పర్యావరణవేత్త BKS Iyengar వెల్లడించారు.
అయితే ఇంత విశిష్ట దేవాలయం అతి గొప్ప గాలిగోపురంపై అంతంత మాత్రం జాగ్రత్తలు సరికాదని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ శిథిల స్థితికి చేరకుండా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. గాలిగోపురంపై రావి మొక్కలు, ఇతర మొక్కలు పెరుగుతున్నాయని, ఆ మొక్కలు పెద్ద చెట్లుగా తయారవ్వకముందే చర్యలు తీసుకోవాలని అంటున్నారు. ఈ మొక్కల వల్ల శిల్ప సంపదకు చేటు వాటిల్లుతోందని చెబుతున్నారు. వర్షం వస్తే దేవాలయం లోపల నీళ్లు చేరుతున్నాయని, దీంతో అర్చక స్వాములు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. అర్చక స్వాముల జీతభత్యాలపైన అధికారులు దృష్టి సారించాలని, చాలీ చాలని జీతాలతో అర్చకులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ద్వారకా తిరుమల స్వామివారి ఆలయానికి అనుబంధ ఆలయమైన అక్కడి సిబ్బంది తరహాలో ఇక్కడ అర్చకులకు వేతనాలు ఉండడం లేదని ఈ అంశంపైన దృష్టి సారించాలని కోరుతున్నారు.
ఈ జిల్లాలోనే అద్భుతమైన గాలిగోపురం, తలమానికల నాటి గాలిగోపురం. ఇక్కడ అనేక రకాల స్పిరిచువల్ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటాయి. ముఖ్యంగా ధనుర్మాసం కానీ కార్తీక మాసం ఇటువంటి కార్యక్రమాలను కూడా చాలా గొప్పగా జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారి కళ్యాణాలు, వార్షికోత్సవాలు కూడా బాగా జరుగుతూ ఉంటాయి. ఈ జిల్లాలోనే ఇంతటి అద్భుతమైన గాలిగోపురం లేదని ఇప్పటికీ అప్పటికి కూడా ప్రతీతి. చాలా చిన్నతనం వయసు నుంచి కూడా పిల్లలు వచ్చి చూసి వీటిని మురిసిపోతూ ఉంటారు. అంతటి అద్భుతమైన శైలిలో గాలిగోపురం యొక్క శిల్పాలని ఆ రోజుల్లో నిర్వహించారు. ఇప్పుడు మరి తాజాగా చూసినట్లయితే ఏంటంటే ఇప్పుడు గాలిగోపురం మీద రాయి మొక్కలు మొలిచి ఈ గాలిగోపురం యొక్క మళ్ళీ ఉనికిని ప్రశ్నార్థకంగా చేసే పరిస్థితులు ఏర్పడుతున్నా సరే మరి యంత్రాంగం ఎందుకు నిద్రావస్థలో ఉంటుందో నాకైతే తెలియదు. ఆ ఒక్క మొక్క చిన్న మొక్క మొదట్లోనే దాన్ని తుంచినట్లయితే ఆ రకంగా వృక్షాల కింద మారవు. ఈ రోజున ఎన్నోసార్లు మేము అక్కడ ఉన్న వాళ్ళకి కూడా వినతి పత్రాలు చెప్పినా అధికారులు పెద్దగా స్పందించకపోవటం చూడటంతో రావి మొక్కలు గాలిగోపురం మీద ఇప్పుడు ఆ రావి మొక్కలను తీయాలంటే దాంతోపాటు కొన్ని శిల్పాలు కూడా ధ్వంసం అయ్యే పరిస్థితి ఏర్పడుతోంది. కాబట్టి ఏంటంటే అటువంటి పరిస్థితులు లేకుండా ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ ఉండాలి. ఒక అద్భుతమైన సౌధం ఉంది అంటే ఎప్పుడు చూసి మురిసిపోవటం, ఏ 10 ఏళ్ళకు ఒకసారి దానికి సంబంధించిన సున్నం వేయటం కాకుండా దాన్ని తగ్గ మెయింటెనెన్స్ చేసిన రోజున బాగుంటుంది. అలాగే ఆలయంలో కూడా లోపల భాగంగా చాలా మటు కారిపోతుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్తున్నారు. రాష్ట్ర పురావస్తు శాఖ వారు కూడా వీళ్ళు అర్చకులు అనేక సార్లు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా పెద్దగా స్పందించి దీనికి చేయవలసిన చేపట్టిన చర్యలు ముందడుగు వేయకపోవడం అదొక విచారకరం. దానివల్ల లోపల కూడా వాటరు వర్షాకాలంలో ఇబ్బందులు పడుతున్నారు అర్చక స్వాములు. ఈ నేపథ్యంలో ఆ రాష్ట్ర పురావస్తు శాఖ వాళ్ళు కూడా స్పందించాలి. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన ద్వారకా తిరుమల దేవస్థానం వాళ్ళు కూడా స్పందించాలి. ఇంకా దీనికి సంబంధించిన అభివృద్ధి చేయడానికి ఎక్కువ కృషి చేయాలి. అలాగే అర్చక స్వాములు కూడా చాలా జీతాలు చాలా తక్కువగా ఉన్నాయి. మరి ఎంత పెద్ద గొప్ప గాలిగోపురం, ఇంత గొప్ప చారిత్రక నిర్మాణంలో అర్చక స్వాముల యొక్క వాళ్ళ వెల్ఫేర్ కూడా బాగా చూడవలసిన అవసరం ఉంది. వాళ్ళకి ఏదో అరకొర జీతాలు కాకుండా సమృద్ధిగా ద్వారకా తిరుమల దేవస్థానంలో ప్రధాన అర్చకులకు ఇచ్చిన విధంగా మరి 25 ఏళ్ల నుంచి పనిచేస్తున్న అర్చక స్వాములను కూడా ఆ రకంగా ఆదరించి మంచి జీతాలు ఇచ్చి వారికి వెల్ఫేర్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళ గృహ నిర్మాణాలకి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అవి చేస్తూ పెన్షన్లు అవి కూడా వాళ్ళకి ఇచ్చే ఏర్పాట్లు చేస్తే అందరూ కూడా ఈ మెచ్చుకుంటారు, పరిపాలన కూడా అందరూ మెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని యంత్రాంగం కృషి చేస్తుందని ఆశిస్తున్నాం.
శనివారపుపేటలోని ఈ ప్రాచీన దేవళ గాలి గోపురాన్ని చూసేందుకు అసంఖ్యాక పర్యాటకులు తరలివస్తుంటారు. రాష్ట్ర నలుమూలల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి సైతం సందర్శకులు తరలివస్తుంటారు. వేంగి చాళుక్యుల కాలంలో గాలి గోపురంపై మహాశిల్పులు చెక్కిన శిల్పాలు చూసి సందర్శకులు ఆనంద పరవశులవుతారు. ఇది వాల్టి స్థల పురాణం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.